సంతోషంగా ఉన్న కుటుంబంలో మూడో వ్యక్తి ఎంటర్ అయితే ఖచ్చితంగా కుటుంబంలో వివాదాలు, గొడవలు జరుగుతాయి. అంతేకాదు, విడాకులు తీసుకున్న సంఘటనలు ఎన్నో చూసాం. తాజాగా దారుణాతి దారుణమైన ఘటన ఒకటి జరిగింది. భార్యపై అనుమానం పెంచుకున్న ఓ భర్త నడి రోడ్డుపై అందరూ చూస్తూ ఉండగానే దారుణంగా భార్యను కత్తితో పొడిచి చంపేశాడు. కుమారుణ్ణి స్కూల్లో వదిలేందుకు వెళ్లిన భార్యను రోడ్డుపై ఎనిమిది సార్లు కత్తితో పొడిచి చంపేశాడు. ఈ దారుణ ఘటన బెంగళూరు శివార్లోని వినాయక్ నగర్లో జరిగింది. అసలు ఏం జరిగింది అనేది చూస్తే, ఆమె పేరు శ్రీగంగ, ఆమె వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. అతని పేరు మోహన్ రాజ్. వీరిద్దరూ భార్యాభర్తలు. బెంగళూరులోని హెబ్బగొడిలోని తిరుపాల్య నివాసితులు. ఏడు సంవత్సరాల క్రితం వివాహం చేసుకున్నారు ఈ జంట. ఈ జంటకి ఆరు సంవత్సరాల కుమారుడు ఉన్నాడు. సజావుగా సాగుతున్న వీరి కాపురంలో అనుమానం చిచ్చురేపింది. దీంతో భార్యపై అనుమానం పెంచుకున్నాడు మోహన్. తన స్నేహితుడితో ఆమె అక్రమ సంబంధం పెట్టుకుందని చాలా వరకు అతను నమ్మాడు. రోజు ఆమెతో గొడవ పడేవాడు. తన స్నేహితుడితో అక్రమ సంబంధం పెట్టుకుందని ఆమెను వేధించేవాడు. రోజు అనుమానంతో ఉండేవాడు. ఈ నేపథ్యంలో రెండు మూడు సంవత్సరాలుగా ఇద్దరు గొడవ పడుతూనే ఉన్నారు. చివరికి విసుగు వచ్చింది భార్యకి. ఎనిమిది నెలలుగా అతని నుంచి విడిపోయి ఒంటరిగా ఉంటుంది. ఈ క్రమంలో ఇటీవల కుమారుణ్ణి చూసేందుకు రాత్రివేళ ఆమె ఇంటికి వచ్చాడు. దీంతో భార్యాభర్తల మధ్య మరోసారి గొడవ జరిగింది. ఆ మరుసటి రోజు ఉదయం శ్రీగంగ తన కుమారుణ్ణి స్కూల్లో దింపడానికి బైక్ మీద వచ్చింది. ఆమె కోసం అక్కడే ఉన్నాడు భర్త మోహన్. ఆమెపై దాడి చేశాడు. తనతో పాటు తెచ్చుకున్న కత్తితో శ్రీగంగను సుమారు ఏడెనిమిది సార్లు కత్తితో పొడిచేశాడు. తీవ్రంగా గాయపడింది ఆమె. వెంటనే స్థానికులు నారాయణ హెల్త్ సిటీ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ ఆమె మరణించింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని నిందితుడు మోహన్ రాజును అరెస్ట్ చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే అతను తన భార్య స్నేహితుడితో అక్రమ సంబంధం పెట్టుకుందని బాగా అనుమానిస్తూ ఉన్నాడు. అందుకే భార్యను అడ్డు తొలగించుకోవాలని భావించాడు. అయితే ఆ స్నేహితుడు ఎవరు అనేది చూస్తే, ఆ మోహన్ అనే వ్యక్తి ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉన్నాడు. ఆ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న సమయంలో అక్కడ మరో స్నేహితుడు పరిచయం అయ్యాడు. అతన్ని ఇంటికి తీసుకువచ్చేవాడు. కొద్ది రోజులు ఇంట్లోనే ఉన్నాడు. ఈ సమయంలో భార్యకి అతనికి అక్రమ సంబంధం ఏర్పడిందని అతనికి అనుమానం వచ్చింది. అందుకే ఆమె నుంచి దూరంగానే ఉంటూ ఉన్నాడు. పలుసార్లు ఇద్దరినీ కలిసి చూశాననే విషయాన్ని కూడా తెలియజేసినట్టు తెలుస్తోంది. దీంతో చివరికి ఆమెపై కోపంతో చంపేసినట్టు తెలియజేస్తున్నాడు. మొత్తానికి దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని అన్ని కోణాల్లో విచారణ చేస్తూ ఉన్నారు.